హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్, 15% పెన్షన్ పెంపుదలకు కీలక ఉత్తర్వులు జారీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే జీవిత చరమకంలో ఆసరాగా నిలవాల్సినటువంటి అదనపు pension, additional quantum of pension కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లు దశాబ్దాలుగా ఎదురుచూస్తున్నారు. వయసు పైబడిన వారికి అదనపు ఆర్థిక భరోసా కల్పించే ఈ పథకం అమలులో ప్రభుత్వాలు చూపుతున్న నిర్లక్ష్యం, పెన్షనర్ల సంఘాల ఉదాసీనత కారణంగా వేలాది మంది వృద్ధులు తమ న్యాయమైన హక్కులకు దూరమవుతున్నారు. వివిధ రాష్ట్రాల హైకోర్టులు, చివరకు సర్వోన్నత న్యాయస్థానం సైతం పెన్షనర్లకు అనుకూలంగా తీర్పులు వెలువరించిన క్షేత్రస్థాయిలో పరిస్థితి మారకపోవడం తీవ్ర ఆవేదనకు గురిచేస్తోంది. అసలు వివాదం ఏమిటంటే, ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా పెన్షనర్లకు 70, 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాల వయసు పూర్తయిన తర్వాత వారి మూల పెన్షన్ నుంచి నిర్దిష్ట శాతం అదనపు పెన్షన్ను చెల్లిస్తారు. అయితే వివాదం అంతా వయసు పూర్తి కావడం అనే పదంపైనే నడుస్తోంది. అంటే ప్రభుత్వ వాదన ఇలా ఉందండి. 70 ఏళ్ళు పూర్తిగా నిండి 71వ ఏట అడుగు పెట్టిన తర్వాతే అదనపు పెన్షన్కు అర్హులని ప్రభుత్వం అంటోంది. కానీ పెన్షనర్ల వాదన 69 సంవత్సరాలు పూర్తయి 70వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి అదనపు పెన్షన్ వర్తింపచేయాలి. ఎందుకంటే 70 ఏళ్ళు పడతాయి కాబట్టి, సో అంటే 70 ఏళ్ళు అడుగు పెడతాం కాబట్టి ఈ విధంగా అమలు చేయాలని. మరి న్యాయస్థానం ఏం చెప్తోంది? న్యాయస్థానాల స్పష్టమైన తీర్పులు, అమలులో వైఫల్యం. ఈ అంశంపై దేశవ్యాప్తంగా పలు న్యాయస్థానాలు పెన్షనర్లకు అనుకూలంగా స్పష్టమైన తీర్పులు ఇచ్చాయి. మొదటిది గౌహతి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు. ఒక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు 79 ఏళ్లు పూర్తయి 80వ ఏటా ప్రవేశించిన మొదటి రోజు నుంచే అదనపు పెన్షన్ ఇవ్వాలని గౌహతి హైకోర్టులో పిటిషన్ వేశారు. కోర్టు ఆయనకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించగా సర్వోన్నత న్యాయస్థానం సైతం హైకోర్టు తీర్పును సమర్థిస్తూ పెన్షనర్కు మద్దతుగా నిలిచింది. ఇకపోతే రెండోది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఇదే తరహాలో ఒక రిటైర్డ్ తహసీల్దార్ వేసిన పిటిషన్పై విచారించిన ఏపీ హైకోర్టు 69 ఏళ్లు పూర్తయి 70వ సంవత్సరంలోకి ప్రవేశించిన మొదటి రోజు నుండే అదనపు పెన్షన్ అందించాలని 4 ఏళ్ల క్రితమే తీర్పు ఇచ్చింది. ఇక మూడోది మధ్యప్రదేశ్ హైకోర్టు. తాజాగా మధ్యప్రదేశ్ హైకోర్టు కూడా ఇదే అంశంపై పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు ఇవ్వటం ఈ వాదనకు మరింత బలాన్ని చేకూర్చింది.
తీర్పులున్న అందని ఫలం. బాధ్యత ఎవరిది? బాధ్యత అంటే న్యాయస్థానాలు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా వేలాది మంది అర్హులైన పెన్షనర్లకు ప్రయోజనం అందడం లేదు. దీనికి ప్రధాన కారణాలు ఇవైతే ఉండవచ్చు. మొదటిది వ్యక్తిగత తీర్పులు. ఏపీ హైకోర్టు తీర్పు పిటిషనర్కు మాత్రమే వ్యక్తిగతంగా వర్తించింది. దీనిని రాష్ట్రంలోని పెన్షనర్లందరికీ వర్తింపజేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. ఇకపోతే పెన్షనర్ల సంఘాల ఉదాసీనత. హైకోర్టు తీర్పును ఆధారంగా చేసుకొని రాష్ట్రంలోని మిగతా పెన్షనర్లకు కూడా ఈ ప్రయోజనాన్ని వర్తింపజేయాలని ప్రభుత్వం సంప్రదింపులు జరపడంలో కానీ, అవసరమైతే కోర్టును ఆశ్రయించడంలో కానీ రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు తీవ్ర నిర్లక్ష్యం వహించాయనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సో దీని ఫలితంగా ప్రతి పెన్షనర్ ఒక సంవత్సరం పాటు తమకు రావాల్సిన అదనపు పెన్షన్ను కోల్పోతూ ఉన్నారు. కొత్త ప్రభుత్వంపైనే పెన్షనర్ల ఆశలు. కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వంపై పెన్షనర్లు భారీ ఆశలు అయితే పెట్టుకున్నారు. వారు ప్రభుత్వం ముందు ఉంచుతున్న ప్రధాన డిమాండ్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. మొదటిది అదనపు పెన్షన్ స్లాబుల పునరుద్ధరణ. 2014 నుంచి 2019 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో సాధించుకున్నటువంటి అదనపు పెన్షన్, ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం 11వ పీఆర్సీలో కోత విధించింది. ఆ పాత స్లాబ్లను తిరిగి పునరుద్ధరించి రాష్ట్రంలోని సుమారు 4 లక్షల మంది పెన్షనర్లకు న్యాయం జరగాలి. కోర్టు తీర్పుల అమలు. సుప్రీంకోర్టు, హైకోర్టు ఇటీవల తీర్పుల స్ఫూర్తితో 70, 75, 80 ఏళ్లలో ప్రవేశించడం మొదటి రోజు నుంచే అదనపు పెన్షన్ను సవాల్ చేస్తూ జారీ చేయాలి. ఇకపోతే మూడోది ఈహెచ్ఎస్ ఉద్యోగుల ఆరోగ్య పథకంలో బలోపేతం. పేరుకే ఉన్న ఈహెచ్ఎస్ కార్డులను పూర్తి స్థాయిలో పనిచేసేలా చూడాలి. ముఖ్యంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పూర్తి క్యాష్లెస్లో విధానంలో చికిత్స అందించేలాగైతే చర్యలు తీసుకోవాలి. వృద్ధుల పట్ల ప్రభుత్వాల మానవతా దృక్పథం అవసరం. పెన్షన్ అనేది ప్రభుత్వాలు ఇచ్చే భిక్ష కాదు, అది ఉద్యోగుల హక్కు. జీవితాంతం ప్రభుత్వానికి సేవ చేసి వృద్ధాప్యంలో ప్రశాంత జీవితం గడపాలనుకునే వారి పట్ల ప్రభుత్వాలు మానవతా దృక్పథంతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. పెన్షనర్ల సంఘాలు కూడా కేవలం వినతి పత్రాలకే పరిమితం కాకుండా సమస్య పరిష్కారానికి దృఢమైన కార్యాచరణతో ముందుకు సాగాలి. కొత్త ప్రభుత్వం పెన్షనర్ల న్యాయమైన డిమాండ్లపై తక్షణమే సానుకూలంగా స్పందించి వారి ఏళ్ల నాటి నిరీక్షణకు తెరదించాలని అయితే వృద్ధులందరూ ఆశిస్తున్నారు.